ఇది కూడా 13వ ప్రశ్న అందరు అడుగుతున్నారు. దీనికి వాళ్ళెవరో ఏమిటో చెప్తారు. రాత్రి నిద్రపోయే ముందు ఏ పనులు చేస్తే క్షేమము? నిద్రపోయే ముందు సుఖంగా నిద్రపట్టాలంటే ఏం చేయాలి? దీనికి ఈ మధ్యని దేశవాళీ వైద్యులు, పెద్ద పెద్ద డాక్టరేట్లు ఉన్న వాళ్ళు కూడా రకరకాలుగా చెప్తున్నారు. పగటిపూట తక్కువ తిని రాత్రిపూట ఎక్కువ తిన్నట్టయితే గాఢ నిద్ర వస్తుంది అనే జాతి ఒకటి ఉంది. ఇంకొకళ్ళు అంటారు, పగటిపూట మీరు ఎన్ని తిన్నా సాయంకాల పూట లిమిటెడ్గా తినండి, 2.5 లీటర్ల నీళ్లు తాగేయండి. పట్టాల లోపల ఏదైనా కుండ పట్టుకోవడానికి 2.5 లీటర్లు ఒకేసారి తాగేయాలంటే. కానీ రాత్రి నిద్ర బాగా పట్టాలంటే మన పూర్వీకులు చాలా అందమైన పద్ధతులు చెప్పారు. ఏమిటో తెలుసునా? రామనామ స్మరణ. హరే రామ హరే రామ మంత్రం చూసారా? అది ఒకప్పుడు ప్రతి వాళ్ళు కూడా, నేను ఒకప్పుడు ఎందుకు చెప్తున్నానంటే 5 తరాలు చూసిన వాడిని నేను. ఇప్పుడున్న 2 తరాల కంటే ముందు తరాల్లో ప్రతి ఆఖరికి పల్లెటూరి వాడు, వేలి ముద్ర వేసేవాడు కూడా నిద్రపోయే ముందు ఆ చాప పడుతుంటూ రామరామ రామరామ అనుకుని పడుకునేవాడు. వాడు హాయిగా నిద్ర పట్టేది. అంటే రామనామస్మరణ, నామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామ చెప్పారు వాగ్గేయకారులు. ఇది మొదటిది. రెండోది ఏమిటో తెలుసునా? గజేంద్ర మోక్షంలో పద్యాలు చదువుకునేవారు ఒకప్పుడు. కనీసం అది తలుచుకోండి అయ్యా. లేదు, నిద్రపోయే ముందు ఒక మంచి పని చేయండి. ఇది మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నది. ఏమిటంటే, ఒక చిన్న కాగితం తీసుకుని ఆ రోజు జరిగిన సంఘటనలు ఏమిటో టకటకటక రాసుకోండి. ఏ సంఘటనలో నువ్వు ఎలా ప్రవర్తించావో చూసుకో. పాజిటివ్గా ప్రవర్తిస్తే టిక్కు కొట్టు, నెగిటివ్ అనిపిస్తే క్రాస్ మార్క్ కొట్టు. చూసుకో సరే, కాగితం చింపి అవతల పారే. రేపు నేను ఎక్కువ టిక్కులే ఉండాలి అనే మనసులో పెట్టుకో. భగవత్ చింతన చేసుకొని ఇష్టం, ఏ భగవంతుడైనా పర్వాలేదు, చింతన చేసుకో, పడుకో. పొద్దున్న లేవగానే భగవంతుడా ఈరోజు బాగా నడిపించు నాకు, దండం పెట్టుకో. నువ్వు గుళ్ళోకి కొబ్బరికాయ కొట్టకల ఏం చేయకల, మంచం మీద ఉండే. ఇంకో తమాషా తెలిసిన, మంచానికి అద్దాలు ఉండే ఒకప్పుడు. ఎందుకని? నిద్ర లేవగానే అద్దం చూసుకోవాలి, అది నియమం ఉండేది. ఈ మధ్యన అద్దం చూసుకోవడం ఎక్కువైపోయింది రండి. ఆఖరికి బట్టతలవాడు కూడా అద్దం ముందు నిలబడి పక్కవాడిని దువ్వెనుందా అని అడుగుతాడు. చుట్టుకునే లక్షణం.
అంటే అర్థం చూసుకోండి ఒక్కసారి, మీకు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు లేచి కాలకృత్యాలు ఈ పనులు చేయండి. అంటే నిద్రించే ముందు మనస్సు ప్రశాంతంగా అట్టే పెట్టుకోవడం. రెండవది, వేసుకునే పడక ఏదుందో అది లగ్జరీ కాదు ప్రధానం, నిద్ర పట్టడానికి వీలుగా ఉందా లేదా. మంచానికి 5 లక్షణాలు చెప్పారు, చాలా పెద్ద కదా, అంత మనం చెప్పుకోవద్దు ఇప్పుడు. హాయిగా నిద్రించండి. ఇంకా అంటారా, చెప్పాను కదా, గుప్పెడు బియ్యాన్ని చిన్న రుమాలలో, తెల్ల రుమాల్లో మూట కట్టి తలల కింద పెట్టుకోండి. దాదాపు 40 రోజుల దాకా ఆ మూట మార్చక్కర్లేదు, సుఖంగా. ఎంచేత బియ్యానికి అధిపతి ఎవరో తెలుసునా? చంద్రుడు, క్షేమకరుడు. నిద్ర బాగా పడుతుంది. ప్రశాంతమైన మనసుతో నిద్రపోండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.